Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం kala bhairava ashtami రోజు ఏం చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, బ్లాక్ మ్యాజిక్లు అన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమిని kala bhairava ashtami అంటారు. సహజంగా చాలామంది మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు. కానీ అది యథార్థంగా వాస్తవం కాదు. శివరహస్య ఖండం అనే ప్రామాణిక గ్రంథం ప్రకారం మార్గశిర మాసం బహుళపక్షంలో వచ్చే అష్టమినే కాలభైరవ అష్టమిగా జరుపుకోవాలి. అది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండో తేదీ వచ్చింది. కాబట్టి డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం kala bhairava ashtami. ఆ రోజు కాలభైరవుణ్ణి పూజించుకోవాలి. కాలభైరవుణ్ణి ఎందుకు పూజించాలి? రహస్య శత్రువులు, బహిర్గత శత్రువులు, ఈ సమస్యలు ఉన్నవాళ్ళు కాలభైరవుణ్ణి పూజించాలి. ఎదుటివాళ్ళ ఏడుపు, దిష్టి ఎక్కువ ఉన్నవాళ్ళు కాలభైరవుణ్ణి పూజించాలి. ఇంటి మీద కానీ ఇంట్లో సభ్యులకు కానీ బ్లాక్ మ్యాజిక్ ఎక్కువ ఉన్నాయనుకుంటే కాలభైరవుణ్ణి పూజించాలి. ఆరోగ్య సమస్యలు ఎప్పుడూ ఇబ్బంది పెడుతుంటే కాలభైరవుణ్ణి పూజించాలి. కాలభైరవుణ్ణి ఎలా పూజించాలంటే మనకి దాదాపుగా అన్ని శివాలయాల్లో కూడా కాలభైరవ మందిరం ఉంటుంది. డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం శివాలయంలో ఉన్న కాలభైరవ మందిరానికి లేదా ఎక్కడైనా టెంపుల్లో కాలభైరవుడు ఉంటే ఆ కాలభైరవుడి దగ్గరికి వెళ్ళండి. కాలభైరవుడికి ఇష్టమైన అభిషేకం జలాభిషేకం, అంటే నీళ్లు పోస్తే ఆయన తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి పంతులు గారికి ఇచ్చి కాలభైరవుడి విగ్రహానికి నీళ్లతో అభిషేకం చేయించుకోండి, లేదా మీరైనా కాలభైరవుడి విగ్రహం మీద నీళ్లు పోయండి. కాలభైరవుడికి ఇష్టమైన అర్చన మారేడు అర్చన. ఆయనకు మారేడు దళాలు చాలా ఇష్టం. కాబట్టి మారేడు దళాలతో ఆయనకు పూజ చేయాలి. కాబట్టి మారేడు దళాలు ఇచ్చి పూజారి గారిని అర్చన చేయమని చెప్పండి. లేదు మీరే కాలభైరవుడి దగ్గర మారేడు దళాలు ఉంచి ఓం కాలభైరవాయ నమః లేదా ఓం అష్టభైరవాయ నమః అని చదువుకోండి. కాలభైరవుడి ఆలయంలో ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. అలాగే కాలభైరవుడికి వాహనం శునకం అంటే కుక్క. కాబట్టి kalabhairavaashtami రోజు ఏం చేయాలంటే గారెలు కాలభైరవుడికి నైవేద్యం పెట్టి ఆ గారెలు మీరు కొద్దిగా ప్రసాదంగా తిని మిగిలిన గారెలు శునకాలకు, కుక్కలకు ఆహారంగా వేయాలి. అలా చేస్తే కాలభైరవుడు అనుగ్రహిస్తాడు. ఇవన్నీ చేయలేమండి, అయినా కూడా నరదిష్టి, ఎదుటివాళ్ళ ఏడుపు, శత్రుబాధలు ఇవన్నీ పోవాలి, బ్లాక్ మ్యాజిక్స్ పోవాలంటే డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు సమయాల్లో కూడా కాలభైరవ అష్టకాన్ని చదవండి లేదా వినండి. చాలా శక్తివంతమైనది కాలభైరవ అష్టకం. దాన్ని త్రిసంధ్యలలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదువుకున్న లేదా విన్నా కాలభైరవుడి అనుగ్రహం వల్ల ఈ ప్రయోజనాలన్నీ కలుగుతాయి. అలాగే గ్రహాలలో కూడా రెండు గ్రహాల దోషాలు పోగొట్టే శక్తి కాలభైరవుడికి ఉంటుంది. ఆ రెండు గ్రహాలు శని, రాహువు.
శని రాహు ఈ గ్రహ దోషాలు పోవటానికి కాలభైరవుడిని ఇలా పూజించాలి. మరి స్తోత్రాలు కూడా చదవలేమండి, శివాలయానికి వెళ్ళి కాలభైరవుడిని పూజించలేమండి, ఇంకేదైనా ప్రత్యామ్నాయం ఉందా అంటే భైరవ దీపాన్ని వెలిగించండి. భైరవ దీపం అంటే gummadikaya deepam. kala bhairavaashtami రోజు ఇంటి గుమ్మానికి రెండు వైపులా కూడా సాయంకాలం పూట రాళ్ల ఉప్పు పోయండి. గుమ్మానికి అటు ఇటు రాళ్ల ఉప్పు కుప్పలాగా పోసి ఆ తర్వాత ఒక గుమ్మడికాయ తీసుకుని ఆ గుమ్మడికాయని రెండు భాగాలు చేయండి. ఆ గుమ్మడికాయ రెండు భాగాలు చేశాక దానిలో విత్తనాలు మొత్తం తీసేసి ఆ గుమ్మడికాయ రెండు భాగాలకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. నాలుగు బొట్లు పెట్టాలి. బూడిద గుమ్మడికాయ ముక్కలకి మూడు బొట్లు పెట్టకండి. మూడు బొట్లు పెడితే మామూలు దీపం అవుతుంది. నాలుగు బొట్లు పెడితేనే భైరవ దీపం అవుతుంది. అంటే రెండు బూడిద గుమ్మడికాయ ముక్కలకి ఒక్కొక్క దానికి నాలుగు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ రెండు గుమ్మడికాయ ముక్కల్లో కూడా నువ్వుల నూనె పొయ్యండి. నల్ల నువ్వులు కొన్ని వెయ్యండి. ఆ తర్వాత ఒక్కొక్క బూడిద గుమ్మడికాయ ముక్కలో రెండు ఒత్తులేసి దీపాలు వెలిగించండి. వీటిని భైరవ దీపాలు అనే పేరుతో పిలుస్తారు. గుమ్మానికి ఇరువైపులా కూడా ఆ గుమ్మడికాయ ముక్కల్లో నువ్వుల నూనె పోయండి, నల్ల నువ్వులు కొన్నేసి ఒక్కొక్క ముక్కలో రెండు ఒత్తులు విడిగా వేసి దీపాలు వెలిగించుకోండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పు ఏం చేయాలంటే ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఆ గుమ్మడికాయ ముక్కలు కూడా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇదంతా కూడా మర్నాడు చేసుకోవాలి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే తెలుపు ఒత్తులు, నలుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు మూడు కూడా ఆ గుమ్మడికాయ ముక్కల్లో వేస్తారు. అలా కూడా వేసుకోవచ్చు. మీకు దొరికితే గనక ఎరుపు ఒత్తులు, నలుపు ఒత్తులు, తెలుపు ఒత్తులు మూడు రకాలు కూడా ఒక్కొక్క ముక్కలో వేసి దీపాలు వెలిగించుకోండి. ఏమి దొరకలేదనుకోండి తెల్ల ఒత్తులు వేసైనా సరే దీపం పెట్టుకోండి. కానీ ఆ నూనెలో నల్ల నువ్వులు కొన్ని వేయండి. అలాగే మీరు పోసిన రాళ్ల ఉప్పులో కూడా కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఇలా ఏమీ చేయలేకపోతే భైరవ దీపాలు, గుమ్మడికాయ దీపాలైనా సరే గుమ్మానికి ఇరువైపులా వెలిగించుకోండి. kala bhairavaashtami సందర్భంగా వీటిలో ఏవైనా చేయండి. ఎదుటి వాళ్ళ ఏడుపు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్లు, ప్రయోగాలు వీటన్నిటినీ పోగొట్టుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా కానీ, సంఖ్యాశాస్త్ర పరంగా కానీ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పరిహారాలలో ఉండేటటువంటి అసలు అంతరార్థం రాబోయే కాలంలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పరిహారాలకి గ్రహాలకి ఉన్న సంబంధం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.